విద్య. ఈ రోజు మనతో ఉన్నారు స్వాతి గారు. నమస్తే స్వాతి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే విద్య. బాగున్నాను.
స్వాతి గారు, చాలా మంది పొదుపు చేస్తూ ఉంటారు కదా. పొదుపు అంటే మన వాళ్ళు వంట చేసుకుంటారు, కనీసం వాళ్ళు తినరు, ఇంకొకరికి పెట్టరు.
అవును
అలానే ఆ ఏదైనా వస్తువు కొంటారు, వాళ్ళు వాడుకోరు, కనీసం ఇంట్లో వాళ్ళకి వేరే వాళ్ళు ఇచ్చినా వాళ్ళు కూడా వాడుకుంటారు కదా.
అవును
అలా చాలా మంది చేస్తుంటారు. అసలు పొదుపుకి నెక్స్ట్ ఈ పీసినారితనానికి డిఫరెన్స్ ఏంటి స్వాతి?
అవును విద్య, మనం చాలా మందిని చూస్తాం. పిసినారి వేరు, పొదుపు చేయడం వేరు.
ఉమ్.
పిసినారి అంటే ఏంటంటే ఎక్కడ ఏది వదలరు, దానం కూడా చేయరు ఆఖరికి.
ఉమ్.
అసలు నిజంగా చెప్పాలంటే ఇంట్లో అలా అయిన అయిన వాళ్ళు చనిపోయినా కూడా శవం మీద కూడా చిల్లరేరుకున్న రకాలు ఉంటారు కొందరు.
ఉమ్.
అలాంటి వాళ్ళు పిసనారులు. పిసనారులు అంటే ఒక రకంగా చెప్పాలంటే దుర్మార్గులు కూడా వాళ్ళు, అంత డబ్బు వ్యామోహం ఉంటుంది.
ఉమ్.
పొదుపు అనేది ఏంటంటే రేపటి కోసం ఎలా, ఈ రోజు మనకి ఉంది కదా అని ఖర్చు పెట్టకుండా రేపటి కోసం జాగ్రత్త పడే వాళ్ళని పొదుపు అంటాము, అంతే కదా.
ఉమ్. ఓకే. అవును.
ఇప్పుడు మనం కొందరు చూస్తూ ఉంటాం, బంగారం కానీ ఆభరణాలు కానీ అదేం పిచ్చో కొంటారు, వాళ్ళు వేసుకోరు.
ఉమ్. ఉమ్.
అమ్మమ్మలు ఎక్కువగా మనం కొద్దిగా సర్టెన్ ఏజ్ వచ్చిన వాళ్ళని చూస్తాం, ఫార్టీ ప్లస్ వాళ్ళని, వాళ్ళు వేసుకోరు, వాళ్ళ కూతురికి వేయనివ్వరు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడో పుట్టబోయే మనవరాల కోసం ఇప్పుడే చేయించి పెట్టి ఆ మనవరాలకి కూడా వేయనివ్వరు.
అదే అదే. ఉమ్.
కొన్నేళ్ళు, ఒక పదేలో పదిహేనేళ్ళు వచ్చాక వాళ్ళు వేసుకుంటే చూసి వీళ్ళు ముచ్చట పడతామంటారు.
అదే
అది ఎక్కడ పొదుపు అవుతుంది విద్య?
అదే. ఉమ్.
ఎప్పుడు కోసమో ఇప్పుడు కొని దాచి నువ్వు అనుభవించవు, నీ కూతుర్ని అనుభవించవు నివ్వవు.
అవును. ఉమ్.
ఇప్పుడు మనవరాలు అనుభవిస్తుందో అనుభవించదో వాళ్ళు అనుభవించేసరికి నువ్వు చూస్తావో చూడవు, అప్పుడు నువ్వు బ్రతికుండాలా ఏంది?
అవును. ఉమ్. ఉమ్. ఇప్పుడు చాలా మంది ఉంటారు కదా స్వాతి, వాళ్ళు సంపాదిస్తారు కనీసం, కానీ వాళ్ళు తినడానికి కూడా ఆలోచిస్తారు అది.
ఆ అదే కదా. కొందరు అసలు ఏంటంటే తినడానికే కాదు విద్య, ఏంటంటే కొందరు బట్టలు ఇప్పుడు వేసుకున్న బట్టలు ఉంటాయి, వాళ్ళకి అవి ఉపయోగపడవు, అవతల వాళ్ళకి ఇవ్వరు.
ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్.
ఇలాంటి వాళ్ళు మనం చాలా మందిని చూస్తాం, వాళ్ళకి ఉపయోగపడవు అని నిజం వాళ్ళకి తెలుసు.
ఉమ్. ఉమ్.
ఇంకొందరు ఏం చేస్తారంటే తిన్న తిండి కూడా వాళ్ళు తినరు. ఇప్పుడు పప్పు ధాన్యాలు అవని, లేదా పక్కింటి వాళ్ళు ఎవరో ఊరు నుంచి వచ్చారు, వాళ్ళ ఊర్లో దొరికే స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తెచ్చిస్తారు, వీళ్ళు ఎలాగో తినలేదు, అట్లీస్ట్ వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా, క్లీనింగ్ చేసే మేడికైనా, లేదా మన ఇంటి దగ్గర ఉన్న వర్క్ చేసుకున్న ఆ వస్తువు ఎవరికి నీడో వాళ్ళకి ఇస్తే వాళ్ళ కడుపులో అయినా వేసుకుంటారు.
ఉమ్. అదే. ఉమ్. అవును. ఉమ్. అవును. ఉమ్.
వాళ్ళు తినరు, పక్కన వాళ్ళని తిన్నవరు, తీరా మాసు చెత్తలోకి వేస్తారు.
అవును. అవును.
దాన్ని దా దాన్ని పొదుపు అని ఎలా అంటాం మనం?
అవును.
పొదుపు అంటే తెలి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పొదుపు అంటే అది ఖచ్చితంగా ఎవరికో ఒకరికి ఉపయోగపడడానికి చేసే మిగిల వేసేదాన్నే పొదుపు అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పొదుపు అంటే ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే దాచేసి పాడేయడం కాదు, మనకైనా మన చుట్టూ ఉన్న వాళ్ళకైనా నీడ్స్ లో ఉన్న వాళ్ళకైనా ఉపయోగపడడానికి చేసే దాచే దాన్నే ఆ క్రియనే పొదుపు అంటాం.
ఉమ్. పొదుపు. ఉమ్.
ఇక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళు తినరు, పక్కన వాళ్ళకి పెట్టరు, చెత్తలో వేస్తారు.
ఉమ్.
ఇవ్వడానికి మనసు ఏ రకంగానూ అంగీకరించదు. అది వాళ్ళకి ఉపయోగపడదని తెలిసినా కూడా ఇవ్వరు.
ఉమ్.
మరి అలాంటి వాళ్ళని ఏమంటారు విద్య? పిసినారులు అంటారు.
అవును. ఉమ్.
పొదుపు అనేది రేపటి కోసం జాగ్రత్త పడే వాళ్ళు చేస్తారు.
ఉమ్.
ఇలాంటి ఈ ధోరణితో ప్రవర్తించే వాళ్ళు ఇవ్వడానికి అసలు మనసే రాదు, వాళ్ళకి ఉపయోగపడదు, అది వేస్ట్ కూడా వాళ్ళకి అసలు.
ఉమ్.
అది కూడా కొందరైతే చిరిగిపోయిన మసిబట్ట పాతను కూడా ఇవ్వరు. ఈ రకం లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని చెప్తారు. ఈ రకంగా కూడా చూస్తూ ఉంటాం మనకి.
ఉమ్.
చిరిగిపోయిన బట్టలో అసలు లక్ష్మీయే ఉండదు.
ఉమ్.
నిజంగా చిరిగిపోయిన వస్త్రంలో గాని కాలిపోయిన వస్త్రంలో గాని లక్ష్మీ ఉండదు.
ఉమ్.
అలాంటి వస్త్రాలు ఇచ్చేస్తే మళ్ళీ లక్ష్మి వెళ్ళిపోతుంది అని చెప్పడాలు చెప్తున్నప్పుడు నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది, నవ్వుతూ ఉంటాను.
ఓకే.
మళ్ళీ మాకు ఎక్కువగా అడుగుతారు ఈ క్వశ్చన్స్.
ఉమ్.
మాకు ఎక్కువగా ఎక్కువగా అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, అయ్యో మేము పలానా వాళ్ళకి ఇచ్చేసాం, అప్పటి నుంచి మాకు ఎందుకో ఏది ఇంటికి రావట్లేదు, ఆదాయం తగ్గింది.
ఉమ్.
చాలా మంది అడుగుతారు నన్ను కూడా.
ఓకే.
ఏం తగ్గుతుంది ఆదాయం వాళ్ళ మొహం కానీ అందులో ఏముంటుంది?
ఆ.
అసలు లక్ష్మీకరం ఏదైనా డబ్బు అనేది నీకు రావాల్సింది ఉంది, ఎవ్వరూ ఆపలేరు.
ఆ. ఆ.
ఆపే శక్తి దేనికి ఉండదు. ఈ పూజ చేస్తేనే అమౌంట్ వస్తుంది, లేదా ఇప్పుడు చాలా రకాలుగా పోర్ట్రేస్ అవుతున్నాయి కదా సోషల్ మీడియా, ఇవన్నీ చేస్తూ వస్తుంది కాదు.
ఉమ్. ఉమ్.
నీకు రావాల్సింది ఉంది అంటే ఏ రకంగానైనా వస్తుంది. అది లక్ష్మీ తత్వం.
ఓకే.
నీకు అనుగ్రహించాలి అంటే ఎలా అయినా అనుగ్రహిస్తుంది.
ఉమ్.
ఇంకా లక్ష్మీదేవికి దానం చేసే వాళ్ళంటే చాలా ప్రీతి.
ఉమ్.
అతి అతి దానం కాదు, అంటే ఏదో పేరు గొప్పకి చేసే దానం కాదు.
ఉమ్.
అవసరంలో ఉన్న వాళ్ళకి ఎవరైతే సహాయం చేస్తారో అలాంటి వాళ్ళంటే అమ్మవారికి ఎప్పుడూ ఇష్టమే.
ఓకే.
మనుషులకి నచ్చుతారు అలాంటి వాళ్ళు.
ఉమ్.
మరి భగవంతుడికి నచ్చరా చెప్పు విద్య?
అవును.
ఈ రకంగా ఆలోచించాలి కానీ ఏవో మా మసిబట్టలు ఇచ్చేసినప్పటి నుంచి మాకు డబ్బులు రావట్లేదు, మాకు కొంచెం ఆదాయం తగ్గిపోయింది, కలిసి రావట్లేదు.
ఆహా. అయితే స్వాతి గారు, ఇప్పుడు పిల్లలకు చిన్నగైన బట్టలు ఉంటాయి కదా, అవి వేరే వాళ్ళ పిల్లలకి ఇస్తే మన పిల్లల అదృష్టం వాళ్ళకి వెళ్తుంది అంటారు, అది ఎంతవరకు నిజం?
ఒకటి విద్య, అదృష్టం వెళ్తుంది అంటున్నారు కదా, నిజమే.
ఉమ్. ఉమ్.
నేను నిజమే, వస్త్రాలతో లక్ష్మి వెళ్తుంది అంటే చిరిగిపోయిన వస్త్రాలు కదా, మంచి వస్త్రాలతో.
ఉమ్. మంచి ఆ.
కానీ మన వల్ల ఇంకొకరు మంచి జరగడం మంచిదే కదా.
అవును.
కానీ నీ లక్ష్మి ఎప్పుడు ఆగదు.
ఓకే.
ఒకటి గుర్తుంచుకోవాలి, నువ్వు ఇచ్చిన వస్తువు వాళ్ళకి కలిసి వచ్చింది, ఇది నిజం, ఎంత నిజమో.
ఉహుహు. ఉహుహు.
కానీ నీ అదృష్టం పూర్తిగా వాళ్ళకి వెళ్ళిపోదు.
ఓకే.
అంటే నువ్వు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఒకటి, నువ్వు ఇచ్చిన వస్తువు వల్ల వాళ్ళంత అభివృద్ధి అయ్యారంటే నువ్వు ఎంత అభివృద్ధిలో ఉంటావు?
ఓకే.
ఎవరైతే దినదిన అభివృద్ధి అవుతారో వాళ్ళ వస్తువులు వాళ్ళ ఏదైనా వాళ్ళ చేత్తో ఇస్తేనే యువతల వాళ్ళు కూడా అభివృద్ధి అవుతారు అనమాట.
ఉమ్. ఓకే.
ఈ రకంగా మనం ఆలోచించాలి. ఇప్పుడు లక్ష్మీ వెళ్ళిపోతుంది, ఉండదు ఉండదు.
ఉహుహుహు. కానీ ఇచ్చిన వాళ్ళకైతే ఎలాంటిది అంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అంటారా?
దానం చేసిన వాళ్ళకైతే ఎలాంటి నష్టం నష్టము ఉండదు.
ఉమ్.
అతి దానం అంటే చెయ్యాల్సింది కాకుండా అపాత్ర దానం ఎప్పుడైతే చేస్తారో ఆ అప్పుడు నష్టం అనేది జరుగుతుంది ఖచ్చితంగా.
ఉమ్. మనకు మించిన దానం. ఓకే.
యావరేజ్ అంటే మీడియంలో మనకి సరిపోవు, మనం ఇస్తున్నాము అంటే పర్వాలేదు. చాలా మందికి పిచ్చి ఉంటుంది.
ఓకే. ఆ.
కొందరు కొందరు పేరెంట్స్ ఏంటంటే మా పిల్లల బట్టలు అవతల వాళ్ళు వేసుకోవడం ఏంటి అన్నది కూడా ఆలోచిస్తూ ఉంటారు.
ఉమ్.
ఈ ధోరణి ఎప్పుడు ఉండకూడదు.
అదే అదే.
వన్స్ మనం అది మనకు ఉపయోగపడట్లేదు అంటే అది మనది కాదు.
ఉహుహు. అదే.
మన చేతిలోంచి ఇంకొక చేతికి ఇచ్చామంటే ఎప్పటికీ అది మనం చెప్పుకోకూడదు.
ఆ.
అవతల వాళ్ళు చెప్పుకుంటున్నారంటే అది వాళ్ళ మంచితనం విద్య, మనం మాత్రం చెప్పుకోకూడదు ఇది నేను ఇచ్చాను, అది నేనే చేశాను.
ఉమ్. అంతే. ఆ. ఉమ్.
ఈ రకంగా మాట్లాడే వాళ్ళందరూ కూడా ఆపేయాలి.
ఓకే.
ఎప్పుడైతే మనం ఇచ్చింది మనం చెప్తామో దానికి ఫలితం దక్కదు.
ఉహుహుహు.
నువ్వు చెప్పకపోతేనే దాని ఫలితం దక్కుతుంది. మనం చెప్తున్నాము అంటే అది ఎప్పటికీ అక్కడితో అది క్లోజ్, నీకు రావాల్సిన గుడ్ కూడా అక్కడితో స్టాప్ అయిపోతుంది అనమాట. అంటే ఈ అదృష్టాలు అనేవి ఎలా ఉంటాయంటే ఎవరి అదృష్టాన్ని ఎవరు తీసుకోలేరు. ఒక్కొక్కరికి ఏదైతే పనికిరాదో ఆ పనికిరానిదే వీళ్ళకి అదృష్టం పట్టిస్తుంది.
ఓకే.
మనకి పనికొచ్చేది అవతల వాళ్ళకి పనికిరాదు. అదృష్టం అనేది ఈ రకంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు గుడ్ ఆర్ బ్యాడ్, మనకి ఇప్పుడు ఈ ప్లాంట్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ప్లాంట్ ఉంది, ఒక మొక్క తెచ్చుకోగానే మనకి బాగుంది అని మనకు అనిపిస్తుంది. చాలా మందికి ఒక మొక్క వల్ల ఒక ఐటమ్ వల్ల ఇది మాకు బాగా కలిసి వచ్చింది అనుకుంటాం. అది అవతల వాళ్ళకి పనికిరాదు, అది నీకు మాత్రమే కలిసి వచ్చింది. అంటే ఆ రూపంలో నీకు లక్ష్మీ అమ్మ లేదా భగవంతుడు నీకు అనుగ్రహించాడు అని అర్థం. అది అవతల వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చామనుకోండి, వాళ్ళకి అది తెలియదు, అసలు అందులో ఉన్న ఎనర్జీ నీకు మాత్రమే తెలుస్తుంది కానీ వాళ్ళకి తెలియదు, అది వాళ్ళకి కలిసి రాకపోవచ్చు కూడా. ఈ రకంగా కూడా ఉంటాయి. అంటే కలిసి రాకపోదు అంటే నష్టం జరగకపోవచ్చు, కానీ దానివల్ల వాళ్ళకి మంచి కూడా జరగదు. ఎవరికి ఏది ప్రాప్తమో అది ప్రాప్తం అన్నమాట. అయితే దీనికి సంబంధించిన ఒక చిన్న story చెప్పుకుందాం విద్య. ఒక ఊర్లో రాజమ్మ అని ఒక ఆవిడ ఉంటుందన్నమాట. ఆవిడ చక్కగా గృహిణి. రాజమ్మ సీతయ్య ఇద్దరు దంపతులు. అయితే ఈ రాజమ్మ ఒకరోజు వాళ్ళ పక్కింట్లో ఉన్న సుబ్బయ్యకి భోజనానికి పిలుస్తుంది. మా ఇంటికి భోజనానికి రండి అని చెప్పి పిలుస్తుంది. ఎవరిని? సుబ్బయ్యని. ఇరుగు పొరుగు ఉంటారు కాబట్టి పిలుస్తుంది అనమాట. ఆ తర్వాత అందులో వాళ్ళకి కొత్తగా పెళ్ళవడం ఏదో కారణం ఉంటుంది. ఇటువరకు కొత్తగా ఇప్పుడు కూడా కొన్ని ఇళ్లలో కొనసాగుతూ ఉంటాయి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి పిలుస్తూ ఉంటారు భోజనానికి. మీ దాంట్లో కూడా ఉంది. భోజనానికి పిలిచి మనం వివిధ రకాల వంటలు చేసి భోజనం వడ్డిస్తాము, బట్టలు కూడా పెడతారనమాట. ఈ రకంగా ఆ సుబ్బయ్యకు కూడా పెళ్ళవడం వల్ల రాజమ్మ సుబ్బయ్యని ఇంటికి భోజనానికి పిలుస్తుంది తన భార్యతో సమేతంగా. అయితే ఆ రోజు సుబ్బయ్యకి ఒంట్లో బాగాలేదు, ఏదో పొట్ట బాగాలేకపోవడమో, కొత్తగా పెళ్ళైన వాళ్ళంటే నానా అప్పటికే చాలా మంది ఇంటికి వెళ్ళి భోజనాలు చేసి ఉండడం వల్ల, తర్వాత ప్రయాణాల వల్ల ఆరోగ్యం కొద్దిగా క్షీణించింది అనమాట, జ్వరం పడ్డాడు. అయితే ఈ విషయం ఎలాగో అలా రాజమ్మకు చెప్ చెప్పారు. అప్పుడు రాజమ్మ బెంగెట్టుకుంటుందంట, అయ్యో అసలే ఆ రోజు ఎక్కువగా వండింది, ఆవిడ కొద్దిగా పిసినారి కూడా, వండినది లేదా ఏ వస్తువు అయినా ఒక్క బియ్యం గింజ కూడా చెత్తలోకి వెళ్ళనివ్వదంట. అలాంటి రకమైన మనిషి. అలాంటి ఆవిడకి ఇప్పుడు ఇంత వంట చేసి భోజనంకి రానంటే ఆవిడ పరిస్థితి ఊహించండి ఒకసారి, ఎంత అప్సెట్ అయి ఉంటుందో కదా ఈ రకంగా. అయితే ఆవిడ చాలా బాధపడింది అనమాట. అయితే ఆవిడకి వాళ్ళ ఆయన అంటారంట, ఏంటి ఇప్పుడు ఇంత భోజనం వండేసావు, వాళ్ళేమో రారు, ఇప్పుడు ఇది ఏం చెయ్యాలి అని అడుగుతారు వాళ్ళ ఆయన. లేకపోతే ఎవరికైనా పెట్టేవే ఫుడ్ బాగు ఇప్పుడే బా ఇప్పుడు పెట్టేస్తే బాగుంటుంది కదా, పాడైపోయాక ఎవరికి పెట్టకూడదు కదా అంటాడు. ఆవిడ ఇవ్వదు. ఆవిడకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం ఎందుకు, ఇంత అంత వండాము, ఇది రెండు రోజులు మనమే తిందాము అనుకుంటది. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ కి ఎవరికి సీతయ్యకి భయం వేస్తుంది, అయ్యో రామా ఇప్పుడు ఏంటి మా ఆవిడ రెండు రోజులు ఉండదా, నేను ఇదే తినాలా అని భయపడతాడు. ఆవిడ ముందే చెప్పింది, ఏముంది రెండు రోజుల వరకు తిందాంలే, వేస్ట్ చేయొద్దు అని.
అయితే వాళ్ళ ఆయన నైట్ తిన్నారు, ఉదయం వండింది, మధ్యాహ్నం తిన్నారు, రాత్రి తిన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరే ఉన్నారు ఇంట్లో, ఇంకో ఇద్దరికి ఎక్స్ట్రా ఉండరు. ఇంత ఇంత తినగలరు కానీ అంత తినలేరు కదా. ఇప్పుడు అప్పుడే పక్కింటి వాళ్ళకి పెట్టినా బాగుండేది, తను ఎవరికి పెట్టను అనేసింది. మనమే తిందాం, గ్యాస్ వేస్ట్, పొయ్యి వేస్ట్, కట్టెలు వేస్ట్, పప్పు వేస్ట్, బియ్యం వేస్ట్ అనేసింది అనమాట. అంటే ఇన్ని వేస్ట్ అయిపోతున్నాయని బాధపడింది తను. సీతయ్య ఏం చేశాడంటే రాత్రా తిన్నాడు, మధ్యాహ్నం తిన్నాడు. ఒకే ఫుడ్ ఎన్నిసార్లు తింటారు విద్య?
అంతే.
బోర్ కొడుతుంది కదా అన్నట్టుగా మార్నింగ్ దొండకాయ ఫ్రై చేసి మళ్ళీ దొండకాయ కర్రీ నైట్ చేస్తేనే తినబుద్ధి అవదు. పాపం సుబ్బయ్య ఆ సీతయ్య ఆయన ఎన్నిసార్లు తింటాడు? ఇంకా అతనికి డౌట్ వచ్చింది, అమ్మ బాబా ఇంకో రెండు రోజులు ఈ ఫుడ్ నాకు పెట్టేటట్టుంది మా ఆవిడని. పొద్దున లెగ్గానే ముఖం కడుక్కొని వాళ్ళ ఆవిడ భోజనంకి రమ్మంటుంది. అయ్య బాబాయ్ నాకు కడుపులో నొప్పి వచ్చేసింది, నేను తినను తినను అంటాడు. ఇక అంటే అతను చెప్తాడు నాకు కడుపులో నొప్పి వచ్చిందండి, నాకు కడుపులో నొప్పి వచ్చిందే, కడుపులో నొప్పి వచ్చిందంటే భార్యకి ఏమనిపిస్తుంది, అయ్యో కడుపులో నొప్పి ఇంకా మనం ఫుడ్ పెట్టద్దులే, పైగా ఆయన తిననని ముందే చెప్తాడు, కడుపులో నొప్పి ఉంది నేను తిన్ను, ఇంకా నేను ఇప్పుడైతే తిన్ను, తగ్గాక తింటాను అని చెప్తాడు.
అదే.
అయితే ఆవిడ ఏం చేస్తుందంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తుంది, మా ఆయనకి ఇలా కడుపులో నొప్పి వస్తుంది రా అని. అయితే డాక్టర్ వస్తాడు, ట్రీట్మెంట్ చేస్తాడు. ఏంటయ్యా నీకు ఇంత కడుపులో నొప్పి వస్తుంది, ఏం తిన్నావేంటి అంటే, ఆ నిన్న ఇలా మా ఇంట్లో వివిధ రకమైన వంటలు చేసాము తిన్నాము అని చెప్తాడు. అయితే డాక్టర్ ఏమనుకుంటాడు, అబ్బా ఏదో మంచి ఫుడ్ ఉన్నట్టున్నారు డాక్టర్ అనుకుంటాడు, మంచి ఫుడ్ వండారేమోలే అందుకే కడుపులో నొప్పి వచ్చేంత తిన్నాడు ఈ సీతయ్య అని మనసులో అనుకుంటాడు, చూస్తూ ఉంటాడు. అయితే వీళ్ళ ఆవిడకి ఒక ఆలోచన వస్తుంది, అయ్యో బాబు ఇంత ఫుడ్ ఉంది, మా ఆయనకి ఎలాగో కడుపులో నొప్పి, నేనా ఒక్కదాన్ని తినలేను ఇంత, ఇప్పుడు ఏం చేయను, ఈ డాక్టర్ని భోజనంకి డాక్టర్ కి భోజనం చేయమంటాను అని అనుకుంటాడు అని అనుకుంటుంది. డాక్టర్ కి అంటుంది అనమాట, డాక్టర్ గారు మీరు ఈ రోజు మా ఇంట్లో భోజనం చేయండి, పర్వాలేదు మీరు కూడా తినండి అంటే అవన్నీ ఆవిడ ముందు పెట్టు పెట్టుద్ది. అతనికి ఎక్కడో కొద్ది తేడా అనిపిస్తుంది. అవన్నీ చూస్తే కొద్దిగా పాడే గారెలు పాడైపోయినా, పప్పు పాడైపోయినా ఒక రకమైన వాసన వస్తాయి, కొంతవరకు పాడాయి అప్పటికి. అతను తిందాం అనుకుంటాడు, హ్యాపీగా తిందామని వెళ్తాడు అనమాట. వెళ్ళేసరికి కొద్ది స్మెల్ వస్తుంది. డాక్టర్ కదా, అతనికి ఫుడ్ గురించి బాగా తెలిసి ఉంటుంది. అయ్యో ఇదే తేడాగా ఉందని చెప్పి వెనక్కి వచ్చేస్తాడు. ఆవిడ చాలా తినండి బాబు తినండి బాబు అన్నా కూడా, అమ్మా నాకు వద్దమ్మా, మీ ఆయనకి కడుపులో నొప్పి, పాపం నిన్నటి ఫుడ్ తినడం వల్లే ఆయనకి ఈ ఫుడ్ అంతా హెవీ ఫుడ్, నేను పైగా ఈరోజు తిన్ను, నేను డైటింగ్ లో ఉంటాను, డాక్టర్ని కదా, ఎంత తినాలో అంతే తింటాను, ఇన్ని రకాల తిండి తింటే నిద్ర వచ్చేస్తుంది, నేను ట్రీట్ చేయలేను నా పేషెంట్స్ కి అని చెప్పి వెళ్ళిపోతాడు అనమాట. మెడిసిన్ కూడా మర్చిపోయాడు అంటే కడుపులో నొప్పికి వేరే మందు తీసుకొస్తానని చెప్పి బయలుదేరుతాడు. ఇక రాజమ్మ చాలా బాధపడుద్ది, అయ్యో ఇంత ఫుడ్ వండాను ఎలాగా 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 అని. వాళ్ళ ఆయన అంటాడు, తీసుకెళ్లి చెత్తలో పాడేవే, ఎందుకే ఆ ఫుడ్ పెట్టుకుని ఏడుస్తావు అంటే, మీరు ఊరుకోండి, కష్టపడి వండాను, పప్పు వేస్ట్, బియ్యం వేస్ట్, ఉప్పు వేస్ట్, కారం వేస్ట్, ఎవరికో ఒకరికి ఫుడ్ అనేది పెడతాను అని అనుకుంటుంది. ఆవిడ మంచిగా ఉన్నప్పుడు ఫుడ్ బాగున్నప్పుడు వాళ్ళ భర్త ఇమ్మంటే ఇవ్వలేదు.
ఎప్పుడైతే కాస్త వాసన వస్తుందో ఇక బయట వాళ్ళకి పెట్టాలని చూస్తుంది.
ఓకే.
పాడైపోయే వరకు బయట వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన ఆవిడకి లేదు, ఆవిడే తిందాం అనుకుంది.
అదే.
ఎప్పుడైతే కొద్ది కంపు పడుతున్నాయో ఇంక ఇచ్చేద్దాం అనుకుంటది. అయితే ఒక ముష్టివాడు అప్పుడు ఆకలితో ఉన్నట్టు అమ్మా అని అరుస్తాడు అంటే ఇంక ఇంటి ముందుకు వచ్చి. ఇంకా ముష్టివాళ్ళు అంటే అరుస్తారు కదా, అమ్మా ఏదైనా ఉంటే ఇయ్యండి అని. రాజమ్మ ఏమనుకుంటది, అబ్బయ్య దేవుడు నా మొర ఆలకించాడు, ఈ ముష్టివాడిని పంపించాడు, వీడికి ఈ రోజు మంచి అన్నం పెడదాం, వీడు ఆకలితో ఉన్నాడు కదా, అయితే ముష్టివాడికి పెట్టకే వాడు రోగం వస్తే చచ్చిపోతాడు అంటాడు వాళ్ళ ఆయన.
<laughs>
పైగా వాడు ముష్టివాడే, వాడిని ఎవరు చూసుకుంటారు కాదు. అంతే ముష్టి వాళ్ళు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా.
అవును.
ఇప్పుడు నార్మల్ గా మనుషులకైతే ఒక ఫ్యామిలీ ఉంటుంది, బాగాలేకపోతే ఎవరో ఒకరు హాస్పిటల్ తీసుకెళ్తారు. వాడు చూస్తే ముష్టివాడే, వాడికి ఎందుకు పెడుతున్నావే, పాపం కొని తెచ్చుకోకే రాజమ్మ అంటాడు. ఆవిడ వినదు, మీరు ఊరుకోండి, ముష్టివాడికి ఆకలి ఉంటుంది, వాడికి వాసన పాడ ఏం తెలుస్తుంది, మీరు రండి,
<chuckles> హ్మ్. హుహు.
మీరు లోపలికి వచ్చేయండి, నేను వాడిని తీసుకొస్తానని ముష్టివాడిని గుమ్మం ముందుకు వెళ్ళి, బాబు నీకు ఆకలి ఆకలిగా ఉందా అని అడుగుతుంది.
హ్మ్.
చాలా ఆకలిగా ఉందమ్మా, మూడు రోజుల నుంచి తినలేదు అని అంటాడు అనమాట.
హ్మ్.
అయితే మరి మా ఇంట్లో గారెలు బూరెలు చక్కగా కూరలు అన్ని పాయసం పరమాన్నం ఉన్నాయి, తింటావా అని అంటాడు.
హ్మ్.
పైగా వాడు ముష్టివాడు, వాడికి అన్ని రకాలు వినంగానే ఒక రకమైన ఆనందం, అబ్బా ఈరోజు ఏంటి పెళ్లి భోజనంలో నాకు వింత తగులుకుంది అని అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్తాడు, కూర్చుంటాడు, విస్తర వేస్తుంది రాజమ్మ ఆకు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ముష్టి వాళ్ళైనా కూడా కాలు చేతులు కడుక్కొని వచ్చి లోపల కూర్చోబెట్టి ఫుడ్ పెడతారు పెట్టాలి అనుకున్న వాళ్ళు.
హ్మ్.
అంటే కొంచెం ఆ ఇదివరకు ఇప్పుడు మనకంటే ఇంట్లో డైరెక్ట్ గా వస్తున్నారు, కానీ ఊర్లో పల్లెటూర్లలో ఇల్లులు ఎలా ఉండేవంటే ఫ్రంట్ రూమ్ ఉంటుంది సపరేట్ గా.
హ్మ్.
మన అంటే ఎలా అంటే మన కులం కాని వాళ్ళని, అంటరాని వాళ్ళని, లేదా ఎవరైనా బయట నుంచి బాగా దూరం నుంచి వచ్చిన వాళ్ళు, మైలు పడ్డ వాళ్ళని అక్కడ కూర్చోబెడతారు.
అవును. అవును. హ్మ్.
పురిటి మైలు లేదా చావు మైలు ఉన్నాయి.
హ్మ్. ఇప్పటికి గూడా ఇంకా విలేజెస్‌లో ఉన్నాయలా.
అవును, ఈ రకంగా కూర్చోబెడతారు ఫస్ట్ రూమ్ లో.
ఆ! హ్మ్.
ఆ ప్లేస్ లో కూర్చోబెట్టి లోపటి నుంచి తెస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
తెస్తే వాళ్ళ హస్బెండ్ ఏమో కడుపులో నొప్పి అంటున్నాడు పక్క నుంచి. వాళ్ళ హస్బెండ్ కి కూడా అడుగుతుంది ముష్టివాడితో పాటు, మీరేమైనా తింటారా అండి అని. ఇంత జరిగే కూడా పైగా వాసన కూడా వస్తున్నాయి.
హ్మ్.
అయితే నాకు వద్దువే తిన్న, నా కడుపులో నొప్పి, నేను తిన్ను అని చెప్తాడు.
ఆ! ఆ!
ముష్టివాడికి డౌట్ వస్తుంది,
<chuckles>
అయ్యో ఏంటమ్మా అయ్యగారు కడుపులో నొప్పి అంటే, ఏమిటోరా ఆయనకి ఎప్పుడు వేయలేంది ఈ రకంగా కొత్తగా నొప్పి వచ్చేసింది, ఏమి తిన్నా అంటున్నారు, నేను వండిన వంట అంతా వేస్ట్ అయిపోతుందని బెంగపడ్డాను, ఓన్లీ నువ్వు వచ్చావు నా వంట తినడానికి అని అనుకుంటుంది అనమాట అని చెప్తుంది అతనితో.
హ్మ్. హ్మ్.
చెప్పాక ముష్టివాడికి ఆకేసి అన్ని వడ్డిస్తారు.
అది. హ్మ్.
వాడు ఎంత ముష్టివాడైనా వాసన అయితే తెలుస్తుంది కదా, వాడికి ఆ వాసన వస్తూ ఉంటుంది అనమాట.
అవును.
అంత పాడైపోయిన కంపు.
హ్మ్.
పాపం వాడు తిందామని ఇలా ముద్ద తీసి నోట్లో పెడితే వామిటింగ్ వచ్చేస్తుంది. అయితే వాడికి ఒక డౌట్ వస్తుంది, అమ్మ ఈ రాజమ్మకి ఇప్పుడు ఇంత మర్యాదగా తెచ్చి లోపల కూర్చోబెట్టింది నన్ను, ఇప్పుడు తినకపోతే ఏం చేస్తుందో ఏంటో అని ఆ వాసన విపరీతంగా వస్తుంది, తినాలి అనుకుంటాడు, ఆవిడకి భయపడి తినలేకపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఏకంగా కింద పడిపోతాడు అనమాట వాడు.
ఓకే.
అయితే రాజమ్మ అంటుంది, ఏవండి వీడు పడిపోయాడు, ఏం జరిగిందో చూడండి అని వాళ్ళ ఆయన పిలుస్తుంది.
హ్మ్.
పిలిస్తే వాడు చచ్చిపోయాడు అని చెప్తాడు. ఎవరు, మన సీతయ్య సీతయ్య వాళ్ళ హస్బెండ్.
పనివాడు, సారీ. ఓకే.
రాజమ్మ వాళ్ళ భర్త విడిచి, అయ్యో ఏంటండి మన ఇంట్లో చచ్చిపోయాడు, మన ఇల్లంతా మైలు పడిపోయింది, ఏంటండి నాకేంటి దోషం అంటే, సరే జరిగింది ఎలాగో జరిగింది, వెళ్ళి బ్రాహ్మణుడు, బ్రాహ్మణ్ అంటే ఇప్పుడు రెండు ఆచారాలు ఉంటాయి, ఒకరు పురోహిత్యము పూజలు మాత్రమే చేస్తారు, కొందరు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఉంటారు, తద్దినాలు, తర్వాత ఇలా ఏమంటారు కర్మ అలాంటివి చేయడానికి కొందరు ఉంటారు.
అవును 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 అవును. ఉమ్,
అయితే వాళ్ళని తీసుకొని రమ్మని చెప్తాడు అనమాట సీతయ్య.
ఉమ్,
ఈవిడ పరిగెత్తుకుంటూ వెళ్ళి బ్రాహ్మణుడు కౌరంపిస్తే ఆయన వస్తారు.
ఉమ్,
ఆయన వస్తే ఆయన ఫస్ట్ ఆవిడ ఏం చెప్తుంది, నువ్వు మా ఇంటికి వచ్చావు కదా, ఇతను చనిపోయాడయ్యా, ఈయనకు కొంచెం దర్భ వేసి నీళ్ళు వదిలేస్తే మా ఇల్లు మా ఇల్లంతా ఇల్లంతా నీళ్ళు జల్లు.
ఉమ్,
కొందరికి నమ్మకం ఉంటుంది కదా, చాకలి వాళ్ళు లేదా అలా పండితులు ఎవరైనా వచ్చి వాటర్ పుణ్యవచనం అంటారు ఆ కార్యక్రమాన్ని, పుణ్యవచనం చేస్తే ఇంట్లో ఉన్న మైలు వెళ్ళిపోతుందని నమ్మకం ఉంటుంది.
ఉమ్. అదే ఆ. ఉమ్.
ఈ రకంగా పుణ్యవచనం చేయవయ్యా, తర్వాత మా ఇంట్లో భోజనం చేయని బ్రాహ్మణులకు కూడా చెప్తున్నాను. ఆవిడ అంటే ఆవిడ దురాశ చూసారా, వచ్చారు ఆయన బ్రాహ్మణుడు వచ్చాడు, పుణ్యవచనం చేయమని అడిగారు, బాగుంది, ఆయనకు కూడా పాసన్నం పెట్టాలన్న ఆలోచన.
<laughs> అదే. ఉమ్, ఉమ్,
అయితే ఆ బ్రాహ్మణుడు సరేలే, అతనికి ఏంటో మంచి భోజనమే ఏమో అనుకుంటాడు అనమాట, తెలియదు కదా ఈ రకంగా ఉంటుందని.
ఉమ్,
సరేనమ్మా తింటాను అంటాడు. అయితే తింటాను అని అతను కూర్చొని ఫస్ట్ వెళ్ళి ఆ ముష్టివాడి మీద నీళ్ళు జల్లుతాడు.
ఉమ్,
ఆయన నీళ్లు జల్లగానే లేచి పరిగెత్తుకుంటూ లేస్తాడు అనమాట, పారిపో పారిపోతాడు ఇంకా, అమ్మో బాబా నేను వెళ్ళిపోతాను అని చెప్పి పారిపోతాడు.
ఉమ్,
అయితే అందరు షాక్, ఇదేంటి వీడు ఇలా లేచాడు అంటే, అసలు వాడు చచ్చిపోలేదు, వాడు ఆ వాసనకి ఊపిరి బిగబెట్టి కావాలని కింద పడిపోయాడు.
ఉమ్,
వీడు ఎలా అయినా నన్ను తినిపిస్తుంది, నేను తినకూడదు, తింటే చచ్చిపోయేలా ఉన్నాను అని చెప్పి వాడే చచ్చిపోయినట్టు నటిస్తాడు అనమాట.
ఉమ్, ఉమ్.
అయితే ఈ బ్రాహ్మణ్ ఈ బ్రాహ్మణుడికి డౌట్ వస్తుంది, ఇదేంటమ్మా ముష్టివాడు ఎందుకు చచ్చిపోయాడు అంటే, ఏం లేదయ్యా వాడికి భోజనం వడ్డిచ్చాను ఎంతో ప్రేమగా, ఎంత మంచిగా వంట చేశానో, ఇంత ప్రేమగా వండిన వంట ఆ ముష్టి వెధవ తినకుండా వెళ్ళిపోయాడు, మీరైనా తినండి అయ్యా అని బ్రతిమలాడుద్ది.
<laughs> ఉమ్,
సరేలే ఆడెలాగో చచ్చిపోలేదు కదా, మైలుపడలేదు కదా, సర్లే నేను తింటానులే అని అనుకుంటాడు బ్రాహ్మణుడు.
ఉమ్,
కూర్చుంటాడు, ఆకు వేస్తారు. ఆకు వేస్తే ఏమవుద్దంటే అన్ని వడ్డిస్తుంది కదా, వడ్డిస్తుంటే విపరీతమైన కంపు అనమాట.
ఆ,
ఆ కంపుని బ్రాహ్మణుడు తట్టుకోలేకపోతున్నాడు, తినను లేడు, ఆమెని తిట్టా లేడు.
ఉమ్, ఆ, ఆ,
అప్పుడు ఏమనుకుంటదంటే ఆ బ్రాహ్మణుడు ఏమంటాడంటే, అమ్మ మీరు ఏమీ అనుకోవద్దు, నేను మర్చిపోయాను, ఈ రోజు నేను ఉపవాసం, పైగా ఇలాంటి ఆహారం ఎవ్వరికీ పెట్టకూడదు.
ఉమ్.
ఇప్పుడు ఆయన వృత్తిలో ఉన్నారు, బ్రాహ్మణులు అంటే ఒక టీచింగ్ టీచర్ లాగా, టీచింగ్ పొజిషన్ లాగా, ఈ రకమైన ఫుడ్ పెడితే నువ్వు పాపం అనుభవిస్తావు, ఇలా నువ్వు గాని భోజనం ఎవరికైనా పాడైపోయిన పదార్థాలు పెడితే ఈ పాపం నీకు ఈ జన్మే కాదు జన్మ జన్మలు కూడా నువ్వు తిండికి కూడా నోచుకోవమ్మా అని చెప్తాడు.
అదే. ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఆవిడకి భయం వేస్తుంది, అయ్యో బ్రాహ్మణుడు ఏంటి ఇలా చెప్తున్నాడు, నేను వండిన వంటంతా వేస్టా అని ఏడుస్తూనే ఉంటుంది.
ఉమ్.
కానీ బ్రాహ్మణుడు అలా చెప్పి లేచి వెళ్ళిపోతాడు. అయ్యా నీకు నమస్కారం, ఇంకెప్పుడు మీ ఇంటికి పిలవకండి నన్ను అని వాళ్ళ భర్తకి చెప్తాడు అనమాట సీతయ్యకి.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు సీతయ్య ఏమంటాడంటే రాజమ్మతో, ఎందుకే మనకి ఈ గోల, ఇలా నువ్వు చూడు ఎంతో ఎందరినో తెచ్చావు, అందరికీ భోజనం పెట్టాలనుకున్నావు, కానీ ఏ ఒక్కరైనా ఈ భోజనాన్ని ముట్టుకుంటున్నారా, నా మాట వినవే, వెళ్ళి చెత్తలో పాడేవే అంటాడు. ఆవిడకి బాధేస్తుంది, పాడలేకపోతుంది. కానీ ఆవిడకి అర్థమైంది, బ్రాహ్మణుడు ఏం చెప్పాడు, ఇలాంటి భోజనం నువ్వు తినంది వేరే వాళ్ళకి పెడితే నువ్వు జన్మ జన్మలా తరించలేని ఒక పాపాన్ని అయితే నువ్వు నోచుకుంటావమ్మా అని చెప్పడం వల్ల ఆ మాటని జీర్ణించలేక ఆవిడది తీసుకెళ్లి అప్పుడు కుంపట్లో పాడేస్తుంది. చెత్తలో వే వేయదంట, కుంపట్లో పాడేస్తుంది.
అదే.
కుంపట్లో పాడేసి తిరిగి వస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళ ఆయన ఏం చెప్తాడు, కాస్త నా కడుపులో నొప్పి తగ్గిందే కొద్ది వంట చేయవే అని అంటాడంట. అప్పుడు అమ్మ సరేనండి ఏదో అయ్యింది కదా, నేను వండింది నిన్న వండింది ఎలాగో తినలేదు, సరేలే కాస్త అన్నము పప్పు వండుతానులేండి అంటది. ఈ లోపే డాక్టర్ మందు తీసుకుని వస్తాడు. అయితే ఈయన ఏమంటాడు, నా కడుపులో నొప్పి తగ్గింది, ఇప్పుడు నేను భోజనం చేయాలనుకుంటున్నానంటే ఆ డాక్టర్ ఏం చెప్తాడంటే, సరే నాకు కూడా ఆకలిగా ఉంది, ఎలాగో ఫ్రెష్ గా వండుతున్నారు కదా నేను తింటాను అని చెప్తాడు.
ఓకే.
దీన్ని బట్టి మనకి ఏం అర్థమైంది, ఎవరైనా కూడా ఏదైనా పుచ్చుకోవాలి పుచ్చుకోవాలి తినాలి అనుకుంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా మన నుంచి కొద్ది మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇంకొకటి, వాళ్ళ భర్త మొదటిగా చెప్పినప్పుడు తను ఇచ్చుంటే అవేవి పాడయ్యేవి కావు, చక్కగా రుచిగా అందరూ తినేవాళ్ళు.
అవును
కానీ తను దురాశతో రెండు రోజులు కూడా తిందామని ఉంచుకోవడం వల్ల అవన్నీ పాడైపోయాయి. ఇప్పుడు ఆ పాడైంది ముష్టివాడైనా తిన్నాడా, వాడికి ఎంతో ఆకలితో ఉన్నాడు కానీ తినలేదు.
అవును.
అంటే ఇది ఆహారం మాత్రమే కాదు, కొన్ని వస్తువులు అవ్వని లేదా ధనం అవ్వని ఏదైనా కూడా ముష్టివాడిని ఎందుకు ఎగ్జాంపుల్ గా స్టోరీలో చూపించారంటే అలాంటి వాళ్ళు కూడా అంటే ఎంత ఆకలితో ఉన్నా ఎంత అవసరం ఉన్న వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి. మనము సద్వినియోగమైన సమయంలో ఇస్తేనే వాటికి వాల్యూ ఉంటుంది. బ్రాహ్మణుడు ఏం చెప్పాడు, నీకు ఉపయోగపడదని తెలిసినా నువ్వు ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వలేదు కాబట్టి పాడైపోయాక నువ్వు ఇస్తున్నావు కాబట్టి దీనివల్ల ఏమొస్తుంది, పాపం వస్తుంది.
పాపం వస్తుంది
అంటే అది ఆహారం మాత్రమే కాదు, ఏ వస్తువు అయినా కూడా ఈ రకంగా అవతల వాళ్ళకు ఉపయోగపడే సమయంలో ఇవ్వాలి తప్ప వా నీకు వేస్ట్ అయిపోతుంది అది పూర్తిగా పాడైపోయాక ఇస్తే పాపమే అంటుంది అనమాట.
ఏ విషయంలోనే. ఓకే.
కాబట్టి మనం పొదుపు చేయాలి కానీ అతి పిసినార్తనం, మూర్ఖత్వమైన పిసినార్తనం అయితే చేయకూడదు.
చాలా చక్కగా చెప్పారు స్వాతి గారు. పిసినారితనం ఉండాలి కానీ అంటే ఎవరికి పెట్టకుండా కనీసం తను తనైనా యూజ్ చేసుకోవాలి, వేరే వాళ్ళకైనా యూజ్ చేసేటట్టు ఉండాలి.
అంతే.